హలో హాయ్ అండి అందరికీ, thank you so much. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మన వీడియోకి వస్తే మన బుడ్డిగాడు, మన పెద్ద తలకాయగాడు ఒక వీడియో వదిలేశాడు అనమాట. వీడియో వదిలేశాడు. ఇంకా ముదిరి బెండకాయ గాడిని అయితే నిన్న అయితేనేమో డోర్ పెట్టేసేసి, మళ్ళీ నల్లది డోర్ తీసేసి, ఇద్దరు తెగ సంభాషణ చేసేసి, ఏడ్చేసి, తమ్నేలేమో వాడిని ఎత్తుకున్నట్టు పెట్టేసేసి, మధ్య మధ్యలో స్కిప్ చేసి, మధ్య మధ్యలో ఇకలికలు బకబకలు, మధ్య మధ్యలో డైలాగులు ష అయిపోయింది నిన్నటిది. అయితే వాడు ఎర్రగడ్డకి వెళ్ళలేదని తెలుసు, వాడు అసలు పేరు రిజిస్ట్రేషన్ లేదని తెలుసు, అన్నీ తెలిసిపోయి ఇప్పుడు అందరు నాకు టార్గెట్ చేస్తున్నారని తెలిసి ఇప్పుడు ఈ రోజు నాడు ఏం మార్చాడు, ఈ రోజు నాడు ఏం కుచ్చికే కట్టేశారు. కుచ్చికి కట్టేసి వీళ్ళ మధ్య మధ్యలో డైలాగులు, నేను పోతా, ఈడేమో నేను పోను, నేను పోతా ఏడకపోతావు, పోతా ఏడకపోతావు, ఏ డైలాగులు మొత్తం వీడియో అంతా ఒక వంద మాటలు ఇవే ఉన్నాయి చూడండి. పదిహేను నిమిషాలు ఇరవై ప ఇరవై నిమిషాలు వీడియోలో పదిహేను నిమిషాలు ఈ మాటలే ఉన్నాయి. పోతా అంటే ఏడకపోతావు, కట్టేవాళ్ళు నేను అంటే, ఇదేమో వదిలే అబ్బా మరి ఎందుకు తీసుకొచ్చావు అబ్బా అని ఇది అన్నాడు. మరే కట్టేపోతే ఏం చేయాలి, బయటికి వెళ్ళిపోతాడంట, ఇది అది అన్నాడు. లాస్ట్కి ఇప్పుడు ఎర్రగడ్డ హాస్పిటల్ అది ఏం లేదంట. లాస్ట్కి ఏం వచ్చేసిందమ్మా వీళ్ళకి, వీళ్ళు ఎట్లా కనేసి కనిపెట్టేస్తున్నారు, అన్నీ కనిపెట్టేస్తున్నారు. ఏదో కోట అంట, కోట కాడికి వెళ్ళి వాడిని తీసుకెళ్తారంట, అంటే అది ఆయుర్వేదిక్ అంట. ఇదేంటిది అసలైంది మెడికల్ మెంటల్ది అది నీకు సెట్ కాలేదా, ఆయుర్వేదిక్ ఒక బిల్ల వేసుకుంటే ఈడు తగ్గిపోతుందా, ఏమన్నా చెప్తున్నావు అసలు నువ్వు. ఇప్పుడు ఈ వీడియోని ఇప్పుడు స్కిప్ చే ఇప్పుడు ఈ వీడియోని అర్జెంటుగా చేంజ్ చేయాలండి. ఆడికి ఆల్రెడీ అర్థమైపోతుంది, వీళ్ళు విత్ ప్రూఫ్లతో కనుక్కునేలా ఉన్నారు. ఆల్రెడీ ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళారు, అక్కడ ఏం లేదని చెప్పారు. ఇంటి కూడా అడ్రస్ కూడా కనుక్కుని రావచ్చు, ఎనీ టైం ఏదన్నా జరగవచ్చు అని చెప్పి వీడు ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ఆడు పిచ్చి తగ్గిపోయినట్టు ఏదో కోటకాడికి తీసుకెళ్తాము, తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తే వెంటనే తగ్గిపోద్దంట. అక్కడ వెంటనే తగ్గిపోద్దా, తగ్గిపోతుంది వెంటనే. ఎందుకంటే మీరు అనుకోవడమే ఆలస్యం తగ్గిపోతుంది. ఎందుకంటే మీరు ఏదనుకుంటే అదే కదా. మీరు పిచ్చి అంటే పిచ్చిలోనే జరుగుతుంది, మంచోళ్ళు అంటే మంచి కిందనే జరుగుతుంది అట్లా అనమాట. ఇప్పుడు దాకా వాడిని పిచ్చి కింద నడిపించావు, ఇప్పుడు నువ్వు ఓకే సెట్ అయిపోయింది అంటే తగ్గిపోతుంది. అది మీ ముగ్గురులోనే ఉంది. ఈ నల్లదేమో మధ్య మధ్యలో స్కిప్ చేస్తుంటే డైలాగ్ చెప్పడం, ఇదేమో మళ్ళీ వచ్చి కొట్టి అందుకే కదా చెప్పాను, అందుకే కదా చెప్పాను అక్కడే ఉంచమని చెప్పి నాలుగు రోజులు చూస్తే అయిపోతుంది కదా, ఇక్కడ ఏంటిది ఏడకు మామ పోతావు. అబ్బా ఈ నల్లదానిది దాని యాక్టింగ్ ఓ దీని ఓవర్ యాక్టింగ్ వస్తే జలగముండా, నీకు సిగ్గు సరలైన ముండమంటే నువ్వేరే చెత్తముండ, నిన్ను ఈడ్చిడిచి కొట్టాలే, నిన్ను తలకే గోడకేసి కొట్టాలి నిన్ను, అప్పుడు కానీ నువ్వు మారవు. ఇద్దరు ఎదవలను పెట్టుకుని వాళ్ళు సిగ్గు లేకుండా వీడియోలు చేస్తుంటే వాళ్ళ మధ్యలో దూరి నేనున్నా నేనున్నా నేను వీడియోలు చేస్తానని చెప్పి తైతెక్కలాడుకుంటూ వెళ్తున్నాను చూడు, నీ మొహానికి ఒక డైలాగులు రావు ఏం రావు. నువ్వు కూడా పోను ఓకే, ఆడ అంటే ఆడు ముదురు బెండకాయ కాడంటే అయ్యి బాబు ఆడు యాక్టింగ్, అయ్యి బాబు ఆడికి ఆస్కార్ అవార్డులు ఇచ్చేవచ్చు, వాడిని సీరియల్లో కానీ సినిమాలో కానీ తీసుకుంటారు పిచ్చి క్యారెక్టర్ కింద భలే చేస్తున్నాడు అండి బాబు. అసలు పిచ్చినోడు కూడా అలా చేయరండి, భలే ఎగురుతున్నాడు, భలే గంతులేస్తున్నాడు, ఇలా చూస్తున్నాడు, ఏ అంటున్నాడు, వావ్ అంటున్నాడు. ముదురు బెండకాయ గాడు కానీ ఎవరన్నా కానీ ఉంటే ప్లీజ్ ఆయనకి ఛాన్స్ ఇవ్వండి. నెక్స్ట్ ఈ బండ తలకాయ గాడు, ఈడు మధ్య మధ్యలో స్కిప్ చేస్తాడు, మధ్య మధ్యలో డైలాగులు చెప్తాడు, ఆన్ పెడతాడు మొహం. ఎప్పుడైనా చూడండి, వాడు ఆపద్దం అన్నప్పుడు వాడు సాగతీస్తాడు మాట. అంటే ఇంకా తెలిసిపోద్ది, అది కెమెరాలో తెలిసిపోద్ది, కొట్టకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. వాడు చేసేది ఆబద్ధ వీడియోలు, చెత్త వీడియోలు అన్నీ ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. ఆడకపోతావు, నిన్ను కట్టాక పిల్లలు ఉన్నారు, భయపడతారు, కొడతా ఇట్లా. అసలు ఎవరైనా ఒక అన్నగారుకి నిజంగా పిచ్చి పడితే ఎవరైనా అట్లా ఫోన్ పెట్టుకుని వీడియోలు చేస్తారా? వీడియోలు చేత చేశారు. ఇప్పుడు మన కష్టం ఉన్నప్పుడు ఒక ఫీల్ ఉంటుంది, మనం యాక్టింగ్ చేసినప్పుడు ఒక ఫీల్ ఉంటుంది. అంటే ఇప్పుడు నా బాధ అనుకో, నేను రియల్గా మాట్లాడతాను ఇట్లా, ఏందండి ఇలాగ, ఏందండి అదండి ఇదండి అని కళ్ళంట నీళ్ళు రావడం, లేకపోతే బాధగా చెప్పడం ఇట్లా జరుగుతుంది. ఏ ఓవర్ యాక్టింగ్ బ్యాచ్ ఎలా చేస్తున్నారు తెలుసా? ఇదే మధ్య మధ్యలో వచ్చి ఆయన కొడతా ఉంటుంది. అందుకే డోర్ వేసేయమన్నా, లేకపోతే అందుకే అక్కడ వదిలేసి రమ్మన్నాను అంటది. ఈడేమో ఆగులేబ్బా, ఏం కాదులేబ్బా, ఏడకపోతావు. ఆడేమో నేను పోతా నేను పోతా. దీన్ని యాక్టింగ్ అంటారు, ఓకేనా? రియల్గా అయితే ఇప్పుడు ఇలా కూర్చున్నా ఆటోమేటిక్గా కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి, మన మనసులో బాధ చెప్తాము, స్లోగా కూడా మాట్లాడినా అర్థమవుతుంది, అది రియాలిటీ అని. వీళ్ళు చేసేది ఫేక్, ఎప్పుడు చెప్పేది ఫేక్ వీడియో, చెత్త వీడియో, బేబర్స్ వీడియో, లంజ్ వీడియో, అన్ని వీడియోలు కూడా వాడివే. ఎవడియి? ఈ పెద్ద తలకాయ కాడివి. ఒరే పెద్ద తలకాయ కానీ నీ జీవితంలో మార్పు అంటే ఉండదురా. నిన్ను ఇంకా వస్తున్నారు జనాలు, వస్తున్నారు నీ ఇంటికి, నా కొడక నిన్ను ఆల్రెడీ అడ్రస్ కనుక్కుంటున్నారు. ఇంతమంది నీకు స ఇంతమంది నీకు ఎగనెస్ట్గా వీడియోలు చేస్తున్నారంటే మాషా మాషా కాదు, ఓకేనా? నీ బండారం బయటపడుతుంది, నీ ఇంటికి వస్తున్నారు, ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు, ఓకేనా? పో నీ పొద్దుటూరులోనే చాలామంది వెతుకుతున్నారు, నువ్వు సిటీలో ఎక్కడున్నావు ఏంటని నీ ఊరికి కూడా వెళ్తున్నారు కొంతమంది, ఓకేనా? కంగారు పడక నాన్న, నీకు ముందుంది ముసలి పండగ, నీకు దగ్గరకు వచ్చినాయి నాయన రోజులు, దగ్గరకు వచ్చడం వల్ల నువ్వు ఇలా చేస్తున్నావు చెత్త వీడియోలన్నీ, బోకు వీడియోలన్నీ, ఓకేనా? ఇప్పుడు పిచ్చి అంత పిచ్చి ఎక్కేసినోడు ఏ హాస్పిటల్ తీసుకెళ్ళకుండా ఇంటి ఏంటి ఇంట్లో పెట్టుకుని ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని కట్టేసి నాటకాలు ఆడుతున్నారు. ఒరే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, అసలు మీకు ఎలా చేయాలనిపిస్తుందిరా ఇలాంటి వీడియోలు? ఇద్దరు చిన్న పిల్లల్ని వేసుకుని అసలు బాబోయ్ ఈ నా ఎదవలు ఉంటారో పోతారో కానీ నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. ఇలాంటి ఎదవలు అసలు ఎందుకు బతుకుంటున్నారో భూమి మీద, భారం ఇలాంటి ఎదవలు అసలు ఎందుకు వీడియోలు చేస్తున్నారు? నిన్నే మొన్న రెండు రోజులు మూడు రోజులేమో హైదరాబాద్ తీసుకెళ్ళాము, ఎర్రగడ్డలో జాయిన్ చేసామన్న, తర్వాత ఏమో తీసుకొచ్చేసారు అన్న, తీసుకొచ్చేసిన తర్వాత ఏమో రెండు రోజుల నుంచే ఒక రోజు ఏమో రూమ్లో పెట్టావు, ఒక రోజు ఏమో కట్లు కట్టేశావు. ఊరు ఇంకెన్ని రోజులు చేస్తావురా? ఆల్రెడీ నీకు సీన్ అర్థమైపోయింది, వీళ్ళన్నీ చెక్ చేస్తున్నారు, ప్రతి దాని దగ్గరికి వెళ్ళి వీళ్ళన్నీ చేస్తున్నారు, ఇంకా మన మీద ఎక్కువ ఫోకస్ అయిపోయింది, నీడికి అర్థమైపోయిందండి. ఈడు అందుకనే ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ఈ వీడియోల్ని సమాప్తం చేద్దామని, పిచ్చి వీడియోని సమాప్తం చేద్దామని వీడికి అర్థమైంది. అందుకే అక్కడ కోటకాడికి తీసుకెళ్తాడంట. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఒక రోజు వీళ్ళ వీడియోలు రావు, లేకపోతే ముద్దు ముదురు బెండకాయ ఇక్కడ కనిపించడు. ఏమంటాడు, మా అన్నయ్య ఆయుర్వేదం కాడికి వెళ్ళాడు, మా అన్నయ్య ఒక చెట్టు ఆకు రసం తాగేశాడు, నయం అయిపోయాడు, మొత్తం పిచ్చి గిచ్చి తగ్గిపోయింది ఇది మామూలు మనిషి అయిపోయాడు అని చెప్పి ఒక రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత అలానే చూపిస్తాడు. లేదంటావా ఇంకా సీరియస్ అయిందని కూడా వీడియోలు తీయొచ్చు, ఏమన్నా తీయొచ్చు. వీళ్ళ వీడియోలు ఎప్పుడు నిన్న వీడియోలు అయితే ఇకలెక్కలు పక్కపక్కలు మధ్య మధ్యలో స్కిప్పులు అది నువ్వేసి ఈరోజు వీడియోలోనేమో మామ ఏడకపోతా మామ అంట ఈ నల్ల మొహంది జలగ మొహంది నిన్ను గోడకేసుకుంటారు తలక చెత్త మొహందని. నేను అసలు నిన్ను ఎంక చూస్తే నాకు సంపాలనిపించేస్తుంది అసలు. సిగ్గు సరలేదు ఇద్దరు మొగలతోటి ఎట్లా వీడియోలు తీస్తున్నావు నేను వేస్ట్ దాన్న. ఇద్దరు చిన్న పిల్లల్ని పట్టుకుని మళ్ళీ దీనికి కడుపంట నెక్స్ట్ అబర్షనే వస్తుంది, కంగారు పడద్దు. ఇప్పుడు ఇది అయిపోయింది అనుకో నెక్స్ట్ అబర్షన్ పోయింది కదా, కడుపు పోయింది అబర్షన్ అని చెప్పి అవి ఒక పది వీడియోలు తీస్తాడు వాడు. వీడికి అసలు వీడియోలు తీసేది రాదా లేకపోతే కావాలని చేస్తున్నాడు అని ఏం అర్థం కావట్లేదు. ఒరే బోగునా కొడకా కంగారు పడకరా, నీకు ఉంది, నీకు చింతకాయ పచ్చడి చేస్తారు, చింతకాయ పచ్చడి చింతకాయ పచ్చడి కాదు చింతకాయ పచ్చడి చేస్తారు ఓకేనా. నీ ఇంటికి వస్తున్నారు జనాలు, నిన్ను నెత్తుక్కుంటా వచ్చి నిన్ను ఆ వీడియో తీసి అప్పుడు అప్లోడ్ చేస్తారు. అప్పుడే అప్పుడు ఉంటుంది అసలైన మజా కిక్ ఓకేనా. ఏ వచ్చిందిరా వీడియో అసలైన వీడియో అని మేము అప్పుడు అందరూ క్లాప్స్ కొట్టుకుంటాం. సో అదనమాట. వీడియోలో చూస్తే ఏం లేదు, ఈయన్ని కట్టేశారు, కట్టేసి ఈడేమో నేను పోతా అన్నాడు, ఈడేమో ఆడకపోతావు అంటున్నాడు ఈడు. ఇదేమో అందుకే నవ్వు అక్కడ పెట్టమన్నాను ఇంటికి తీసుకొచ్చినావు, ఏడకపోతాం మామా అందరూ ఏమనుకుంటారు నీదే తప్పు అంటుంది. ఇది రెండు పళ్ళు వేసుకుని నల్ల మొహం ఇలాగా. ఓసే నీకన్నా సిగ్గు సెరవలేదే అసలు, నీ గురించి చెప్పడం వేస్ట్. ఆ ఇద్దరు అంటే ముదిరేదవలు పందెదవలు చండాలమైన ఎదవలు అంటే వాళ్ళకన్నా మించిందాను నువ్వు ఓకేనా. ఇప్పుడు మన వీడియోకి వస్తే అక్కడ ఏమీ లేదు. రేపంట కోటా కాడికి తీసుకెళ్తారంట, ఆయుర్వేదిక్ కాడికి తీసుకెళ్ళిపోతారంట. రేపు ఎల్లుండిలో ఆడికి నయం అయిపోతుంది, మా అన్న మంచోడు అయిపోయాడు, ఇదిగోండి కొంచెం కొంచెం తగ్గిపోతుంది, కొంచెం కొంచెం ఇది రసం వేసి పెట్టమన్నారు, కాకరకాయ జ్యూసు కరివేపాకు ఇంకా వేపాకు ఈ ఆకులన్నీ కలిపేసి పెట్టేమన్నారు. మేము పెట్టేస్తాం, ఇది ఫ్రీగానే దొరుకుతాయి కదా, అవి మేము అది తాగిపిచ్చేస్తున్నామండి. రోజు రోజు చాలా ఇంప్రూవ్ అయిపోయాడండి మా అన్న. అసలు మా బాబు ఇంకా అసలు మాకన్నా తెలుగుగలడు అయిపోయాడు. ఇప్పుడు ఆడే స్క్రిప్ట్లు రాసేస్తున్నాడు, ఇప్పుడు ఆడే మొత్తం అని చెప్తాడనమాట. సో మనం వెయిట్ చేయాలి. నిజంగా వీళ్ళ వీడియోలు చూస్తే నిజంగానే నవ్వు వస్తుందండి. ఇద్ద అసలు ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని వీడియోలు చేస్తున్నారు చూడండి, నిజంగా వీళ్ళు సూపర్ అసలు. ఆ పిల్లలకి ఏం నేర్పుతున్నారో అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో అసలు జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇష్టం వచ్చినట్టు యాక్టింగ్లు చేస్తున్నారు, ముగ్గురు ముగ్గురే యాక్టింగ్ స్టార్లు అయిపోయారు అనమాట. ఇంకేంటి ఏంటి ఆల్రెడీ ఆడికి అర్థమైపోయింది హైదరాబాద్లో లేదని మనం అర్థమైపోయింది, అందరు వీడియోలు చేస్తున్నారు. సో మనం దీనికి ఇంకా ఫుల్ స్టాప్ పెట్టాలి, ఒక వీడియో రెండు వీడియోలు చేద్దాము, తర్వాత ఆయుర్వేదిక్ షాప్ అది షాప్ అంటుంది చూడు, ఆయుర్వేదిక్ కాడికి తీసుకెళ్తారంటే ఎక్కడికో కోట కాడికి ఆడ తీసుకెళ్ళిపోయి రెండు రోజుల తర్వాత తగ్గిపోయిందండి మా అన్నకి అన్ని జ్యూస్లు వేసి కలిపేసి తాగిపిచ్చేసామంటే తగ్గిపోయిందని అని చెప్తారు. ఇదే మ్యాటర్, ఇంకేం లేదు. ఆడేమో ఆ అని చూస్తున్నాడు ముదురు బెండకాయ గాడు, ఈడేమో అయ్ ఆగమన్నా కొడతా చంపుతా పీకుతా అంటున్నాడు వీడు పెద్ద తలకి ఇక్కడ. ఒరే ఏమన్నా యాక్టింగ్ రా బాబు, నాకు ఆ వీడియో చూసినంతసేపు నవ్వు వచ్చిందండి, ఫుల్ కామెడీ. ఓకేనా? సో వీడియోకి వస్తే ఏం లేదు, నిన్నలాగానే యాక్టింగ్ చేశారు. నిన్న ఏంటంటే రూమ్లో పెట్టారు, ఈ రోజేమో మన కుర్చీలో కట్టేశారనమాట. యాజ్ టీజ్గానే చక్కగా ముగ్గురు స్క్రిప్ట్లు డైలాగులు పంచుకున్నారు. ముద్రపేట కనుక తేగ ఈ డైలాగులు ఎక్కువ కావాలి అంత వాళ్ళు ఓ అని అరుతూనే ఉన్నాడు. రే పెద్ద తలకేగా కొంచెం అడికి కొన్ని రెండు రెండు మూడు డైలాగులు ఈనానా, ఓకేనా? పాపము ఇది అయిపోయిన తర్వాత సమాప్తం చేస్తే ఒక రోజు నాడు వాడిని కూర్చోబెట్టి అసలు ఎలాగలా జరిగింది నా జర్నీ ఏంటి అన్నీ వివరించి చెప్పమ్మా. ఆడు కొంచెం డైలాగులు ఎక్కువ పాపం ఏడుతున్నాడు, అందుకని అంత వాళ్ళు అరుతున్నాడు వే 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 అని పిచ్చోడు. పిచ్చోడే ఆడు. మీ ముగ్గురు పిచ్చోలేరా బాబు, మీ ముగ్గురిని తీసుకెళ్ళాలి హాస్పిటల్కి. వీడియో చూస్తే ఏం లేదు, ముగ్గురు యాక్టింగ్లు చేశారు, ముగ్గురు స్కిప్ చేశారు, ముగ్గురు నవ్వుతూ ఉన్నారు. ఓకేనా? ఇంకా కోటకాడికి కోటకాడికి తీసుకెళ్తారంట, వాడిది ఆయుర్వేదిక్ షాప్లో చూపిస్తారు, షా వారు ఆయుర్వేదిక్ చూపిస్తారంట. రేపో ఎల్లుండి తగ్గిపోతుంది, మనకు కొంచెం వీడియోలు తగ్గిస్తాడు, ఎందుకంటే ఆడ బండారం బయటపడుతుంది కాబట్టి. ఇంకా ఉండే కొలది కూడా వాడి ఇంటికి వెళ్ళి వాడికి చెప్పులు దండేసి వాడిని ఈడ్చిడిసి కొట్టే రోజులు దగ్గరగానే వచ్చినాయి. ఓకేనా? మనకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వస్తుంది, వాడు ఎక్కడ ఏంటి అన్నీ కూడా మనకు చెప్తున్నారు. ఆడు పలానా ఊర్లో ఉన్నాడా ఎక్కడున్నాడు వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. సో వెయిట్ అండ్ సీ, video రేపు మళ్ళీ ఏమొస్తుందో చూద్దాం. రేపు అక్కడ తీసుకెళ్ళిపోయామండి, అన్ని జ్యూసులు కలిపి పట్టించేసామండి. ఇప్పుడు ప్రస్తుతానికి స్పృహలో లేడండి, రేపు ఎల్లుండి స్పృహలోకి వస్తాడండి, మీతో మాట్లాడిస్తానండి అంటాడు. వీడేంటి అలా అసలు వీడి ప్లాన్ ఏంటంటే అది అవ్వగానే ఎంగేజ్మెంట్ అవ్వగానే పిచ్చోడు అయిపోయాడు అంటే మొత్తం సబ్స్క్రైబర్స్ అందరూ తెగ భయ బాధపడిపోయి తెగ ఏమంటారు ఆలోచించేస్తే ఆలోచించేసి వీడిని ఎక్కడికో పెట్టేస్తారని చెప్పి అనుకున్నాడు. వీడి విషయాలు అందరికీ తెలుసు, అన్నీ తెలుసు. అసలు ఆ లైక్ కొట్టే వాళ్ళు ఎవరో, ఆడికి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరో ఒకసారి కామెంట్ పెట్టండి అమ్మా, ఓకేనా? ఇంకేం లేదు ఫ్రెండ్స్, ఇంక ఇదే మంది లాస్ట్ వీడియో, అంటే అయిపోయింది, ఇంకా ఎండ్ అయిపోతుంది. వాడి గురించి ఎంత చెప్పినా తక్కువే. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. రేపు ఏ వీడియో పెడతాడో చూసి నాకు ఈ వీడియోకి అయితే నవ్వు వచ్చింది. యాక్టింగ్లు బాగా చేశారు ముగ్గురు, ఆస్కార్ అవార్డులు ఇచ్చేద్దాం ముగ్గురికి, సరేనా? కొంచెం ముదిరిపెండగా ఇక్కడ కొంచెం డైలాగులు కూడా ఇమ్మందాం, వాడు కొరవాసిపోయినట్టున్నాడు డైలాగుల కోసం. ఓకే, రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you thank you thank you thank you so much.